మనలో చాలా మంది జీవితంలో ఒక్కసారైనా సరే సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటాం. కానీ ఆ ఇల్లు కొనడం అంటే కేవలం డబ్బు తర్వాత కీస్ తీసుకొని వెళ్ళిపోవడం మాత్రమే కాదు. ఇది ఒక Step by Step Process అనమాట. Token Amount దగ్గర నుంచి మీకు Registration అయ్యే వరకు మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మొదటిసారి మన ఛానల్ని విజిట్ అవుతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఒకవేళ కమర్షియల్ బిట్ కొందాం అనుకుంటే దమ్మాయిగూడ మెయిన్ రోడ్ ఈసీఎల్కి దగ్గరలో దమ్మాయిగూడ అనేది ఉంటుంది. దమ్మాయిగూడకి మెయిన్ రోడ్ దగ్గర మనకి పదహారు వందల గజాల స్థలంలో ఖాళీ స్థలం అయితే ఉంటుంది. మొత్తం కూడా కమర్షియల్ బిట్ అన్నమాట. ఇది మొత్తం కూడా ఇది లక్ష పదివేల రూపాయలు ఒక గజం అయితే చెప్తూ ఉన్నారు. మనకి రోడ్ ఫేసింగ్ ఎనభై నాలుగు ఉంటుంది. అంటే డెప్త్ వచ్చేసి మనకి రెండు వందల ఫీట్ల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇదైతే తాజా కబురు, మార్కెట్ లో ఎక్కడ కూడా లేదు. ఇది మొత్తం కూడా నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఆ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు ఇంకా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దీనికైతే కాల్ అయితే చేయండి. ఆ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదట మీకు నచ్చిన ఇల్లు కొనుక్కున్న తర్వాత మొదట స్టెప్ అయితే token Amount అయితే ఇస్తారు. అది చిన్న మొత్తంలో కానీ చాలా ఇంపార్టెంట్. సాధారణంగా యాభై వేల నుంచి రెండు లక్షల వరకు అయితే token Amount అయితే ఇస్తారు. అది ఇస్తే ఆ ఇల్లు హోల్డ్ అవుతుంది అనమాట. అంటే ఈ ప్రాపర్టీకి ఎవరు కూడా అమ్మేదైతే వీలు ఉండదు. కానీ డబ్బు ఇవ్వడం ముందు మనమైతే తప్పనిసరిగా రిసిప్ట్ అయితే తీసుకోవాలి. తర్వాత వచ్చే స్టెప్ ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఇది చాలా క్రిటికల్ స్టేజ్ అండి. ఇక్కడ మీరు ఆ ఇల్లు నిజంగా లీగల్ గా ఉన్నదా లేదా అనే దాన్ని క్లియర్ గా అయితే తెలుసుకోవాలి. సేల్ డీడ్, ఈసీ అంటే economic certificate, property tax, splits మరియు land conveyancer certificate, building permission ఇవన్నీ కూడా మనము లాయర్ ద్వారా వెరిఫై అయితే చేసుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే ఈ అదే టైంలో అయితే మీకు లాయర్ గారి ద్వారా అయితే మీకు తెలిసిపోతుందండి. డాక్యుమెంట్ క్లియర్ అయిన తర్వాత వచ్చే మనకి స్టెప్ ఏంటి అంటే మనకి సేల్ అగ్రిమెంట్ అన్నమాట. ఇది ఒక చిన్న అగ్రిమెంట్. ఇందులో మొత్తం కూడా ఇల్లు ధర ఎంత, మీరు ఎప్పుడు ఎంత ఇస్తారు, మిగతా డబ్బు ఎప్పుడు ఇవ్వాలి, Registration ఎప్పుడు జరగాలి అన్న డీటెయిల్స్ అన్ని కూడా ఇందులోనే ఉంటాయి. ఈ సమయంలో సాధారణంగా పది నుంచి ఇరవై శాతం వరకు అమౌంట్ అయితే అడ్వాన్స్ అయితే ఇస్తారు. ఇది Registration వరకు అయితే మనకి బయ్యర్ సెల్లర్ ఇద్దరి మధ్య కూడా లీగల్ సేఫ్టీ అయితే ఉంటుంది. దాని తర్వాత స్టెప్ ఏంటంటే మీరు Loan తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి Loan ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. బ్యాంకు మీ Documents అన్ని కూడా మళ్ళీ ఒకసారి వెరిఫై వెరిఫై చేసుకొని ఆ ప్రాపర్టీ లీగల్ గా సేఫ్ అని కన్ఫర్మ్ అయ్యాకనే Loan శాంక్షన్ అయితే ఇస్తారనమాట. దాని తర్వాత మనము Registration సమయానికి అయితే బ్యాంకు నేరుగా విక్రేత డబ్బుకైతే రిలీజ్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు అసలైన స్టెప్ ఏంటంటే Registration. ఇది ప్రభుత్వ ఆఫీస్లో జరుగుతుంది. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సేల్ డీడ్ తయారీ చేసి ఇద్దరు అయితే సంతకం అయితే చేస్తారు. ఈ సమయంలో మీరు ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ మరియు Registration ఛార్జీలు అయితే చెల్లించాల్సి అయితే వస్తుంది. సాధారణంగా ఇది ప్రాపర్టీ విలువలో ఏడు నుంచి ఎనిమిది శాతం వరకు అయితే ఉంటుంది. Registration పూర్తయిన తర్వాత మీకు ఒరిజినల్ గా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయితే వస్తుంది. ఇది మీ ఇల్లు మీద మీ హక్కు అన్నమాట అని చెప్పగలగా లీగల్ ప్రూఫ్ అయితే ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ హ్యాండ్ ఓవర్ టైం అనమాట. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత యజమాని మీకు కీ అయితే అందజేస్తారు. ఈ సమయంలో మీరు ప్రాపర్టీ ట్యాక్స్ పేరు మీద మార్పు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా మ్యూటేషన్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అదే విధంగా ఎలక్ట్రీషియన్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ మీద మీ పేరుని ఆ మొత్తం మీ పేరు మీద మార్చుకోవాల్సి అయితే వస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయితేనే మీ ఇల్లు పూర్తిగా మీ సొంతం అయితే అవుతుంది. సింపుల్ గా చెప్పాలంటే ప్రాసెస్ ఇలా ఉంటుంది. Token Amount మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత సేల్ అగ్రిమెంట్, తర్వాత Loan ప్రాసెస్, తర్వాత హ్యాండ్ ఓవర్ అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఇల్లు కొనాలనుకున్నా ఈ స్టెప్ అయితే తప్పకుండా ఫాలో అయితే అవ్వాలి. మీకు లీగల్ గా క్లియర్ గా ఉంటేనే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు అయితే రాకుండా మీరు సేఫ్ గా అయితే ఉండగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ గా అయింది అని అనుకుంటున్నాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ అయితే చేయండి. ఇంకా రియల్ ఎస్టేట్ కి సంబంధించిన మరిన్ని క్లియర్ ఇన్ఫర్మేషన్ కొరకు మన Rudra Infra Developers ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you very much. Thank you so much.